నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. క్యాంపు కార్యాలయం ప్రజాభవన్లో మొక్కలు నాటిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరు మండల కేంద్రం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ప్రజాభవన్లో పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ప్రభుత్వ అధికారులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అడవులతోనే మానవ మనుగడ ముడిపడి ఉందని, అడవులను రక్షించుకోవడం మన అందరి బాధ్యత అన్నారు. ప్రతి ఒక్కరూ విధిగా ఇంటింటా మొక్కలు నాటాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాఘవరెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాసరావు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిరికినాకి నవీన్, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news Pinapaka division reporter Nakka Srinivas.